దుగ్గిరాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు రానున్న సంక్రాంతి సంబరాల్లో భాగంగా శుక్రవారం ఆరోగ్య సిబ్బందికి రంగవల్లులు పోటీలు నిర్వహించారు. వైద్యులు అబ్దుల్ రెహమాన్, సి ఇందిర ఆధ్వర్యంలో జరిగిన పోటీల్లో గెలుపొందిన ప్రథమ, ద్వితీయ, తృతీయ విజేతలకు బహుమతులను అందించారు. మొత్తం యాభై మంది ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా రెహమాన్, ఇందిర మాట్లాడారు.
నా పేరు doctor Indira, primary health centre Duggirala డాక్టర్ని. సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా ఏంటంటే మనం చేసే ప్రతి ఆరోగ్య కార్యక్రమం గురించి ముగ్గుల రూపంలో ప్రదర్శించడం అనేది జరిగింది. దీని ద్వారా ఏంటి అంటే ప్రజలందరికీ వాళ్ళ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, మనం ప్రైమరీ హెల్త్ సెంటర్ ద్వారా చేసే ప్రోగ్రామ్స్ గురించి అన్నీ తెలియాలి అని చెప్పి మనం ఈ కాన్సెప్ట్ అనేది ఎంచుకోవడం జరిగింది.
ఆ, ఈ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని సో ఆరోగ్యానికి సంబంధించిన అవగాహన కల్పించే రంగోలీ పోటీల్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో ఆరోగ్య సిబ్బంది అందరూ కూడా పాల్గొని సో తమ తమకు సంబంధించిన ఇచ్చిన టాపిక్కి సంబంధించిన ముగ్గు వేసి దాని ద్వారా అందరికీ కూడా అవగాహన కలిగించడం జరుగుతుంది. సో దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మనకి అసంక్రమిత వ్యాధులు అంటే నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అంటారు. అంటే డయాబెటీసు, షుగరు, బీపీ, క్యాన్సర్ ఇట్లాంటి వాటి గురించి కొంతమంది ముగ్గు వేసి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే సంక్రామిత వ్యాధులు అంటే మనకి టీబీ కానీ, క్షయవ్యాధి కానీ, కుష్టు వ్యాధి కానీ, అలాగే మనకి కరోనా లాంటిది, అలాగే ఇప్పుడు ఎంపీ హెచ్ఎంపీవీ అని కూడా రావడం జరిగింది కదా. సో అట్లాంటి వ్యాధుల నుంచి ఎలా నివారించుకోవడం జరుగుతుంది, అలాంటి వ్యాధుల నుంచి మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పాటి జాగ్రత్తలు పాటిస్తే మనం వాటిని నివారించవచ్చు అనేది కూడా తెలియజేయడం జరుగుతుంది. దాంతోపాటుగా కీటకజనిత వ్యాధుల గురించి, అలాగే మాతా శిశు సంరక్షణ గురించి, అలాగే పోషక విలువలు, పోషక ఆహారం గురించి కూడా అవగాహన కల్పించే రంగుల పోటీలు రంగోలీ పోటీ వేసి దాంట్లో ఎవరైతే మంచిగా ప్రదర్శించారో వాళ్ళకు కూడా బహుమతులు కూడా అందజే అందజేయడం జరుగుతుంది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆసుపత్రికి విచ్చేసే ప్రజలందరికీ కూడా ఆరోగ్యానికి సంబంధించిన అవగాహన, అదే మన పండగ శుభ సందర్భంలో రంగోలీ పోటీల ద్వారా కలిగించే కార్యక్రమం అన్నమాట. సో ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.